హలో అందరికీ, నేను ఒక టెంపుల్కి వెళ్ళాను. అది ఎక్కడో కాదు, షాద్నగర్ దగ్గరలో ఉన్న కమదానానికి 6 కిలోమీటర్ల దూరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. మనం లోపలికి ఎంట్రీ కాగానే ఇక్కడ కోనేరులో బిగ్ స్టాచ్యూ ఉంది విష్ణుమూర్తిది. ఆయన ఎన్ని అవతారాలతో ఉన్నాడో తోని విగ్రహాలు కోనేరు చుట్టూ ఉన్నాయి. ఇక్కడ శివపార్వతులు, సూర్య భగవానుని అశ్వము, శ్రీకృష్ణుని స్టాచ్యూలు కూడా బయట ఉన్నాయి. మనం లోపలికి ఎంట్రీ కాగానే గజస్తంభము అండ్ ఇక్కడ ముగ్గులు కూడా చాలా బాగున్నాయి. మా బాబు గొబ్బెమ్మల ముగ్గులు కూర్చున్నాడు. ముగ్గులకేంచి లేవురా అన్నగాని లేసలేడు. ముగ్గు అంతగా నచ్చినట్టుంది మా వానికి. ఈ టెంపుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఇద్దరు అమ్మవార్లతోని కొలువై ఉన్నాడు. గుడి లోపల మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకుని బయటికి రాగానే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఏనుగులు ఉన్నాయి. అయితోని ఏనుగు శిల్పాన్ని బాగా చెక్కారు. ఇక్కడ స్వామివారికి ఎదురుగా తులసి వనం, తెల్లగన్నేరు ఎర్రగన్నేరు పూలు కూడా ఉన్నాయి. స్మెల్ మాత్రం చాలా బాగున్నాయి. నేను కొన్ని పూలు ఇక్కడ నా పనిలో నేనున్నా, మా వాళ్ళేమో వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఎక్కడ పోయినా క్రికెట్ పిచ్చే. గుడి పక్కన వేరే వాళ్ళు క్రికెట్ ఆడుతుంటే ఆ క్రికెట్ చూసుకుంటా కూర్చున్నా. మినీ బ్లాగ్ నచ్చితే like and share and subscribe.